ఇది చాలా పెద్ద పైన ఉంది మనకి. సోడి పిండి తెలుసా, రాగులు ఏండి ఈ పిల్లలకి ఇచ్చిన పిండి ఇది. ఇది జల్లెడ జల్లించాలని తెచ్చిన అంబలకి బాగుంటుంది. అంబల కోసం అండి ఈ వాదంతా రాగులు. ఎలకలు చిలకరించినాయి అప్పుడే, ఎలకలు అప్పుడే చిలకరించేయండి. సోడి పిండికి మా అమ్మ పిండి ఇచ్చింది, ఒక ఐదు రోజుల వరకు తిన్నా. ఎండాకాలం కదా ఇది. ఐదు కవర్లు ఆడించుకుంటే అబ్బాకి ఎత్తుకుంటే సాదాగా తినచ్చు. మెత్తగా ఉంటుంది ఇలాగ ఆడిస్తే మెత్తగా ఉంది. అక్క అంటుంది ఆ పిండే తింటున్నాము ఎందుకు ఆ పిండి అలా ఇలా వదిలేస్తే ఎలకల నా పిండి నా ఇంట్లో సామాన్లు ఈ పిల్లులు ఎలకలకే వస్తుంది. ఎలకలేమో గొలుకుతాయా, గొలుకు చీరి పారేస్తాయా. ఈ దొంగ పిల్లులు ఎన్ని ఉన్నాయి తెలుసా, బోల్డు పిల్లులు ఉన్నాయి. అయినప్పుడు కూడా అసలు అసలు ఈ పిల్లులు ఉండేటప్పుడు కూడా ఎలకలకి ఇచ్చేయట్లేదు. ఇస్తా తారం అయిపోతుంది ఇల్లు, వాళ్ళకి నచ్చినట్టుగా అయిపోతుంది. నేను నా జాగ్రత్తలు నేనే ఉంటున్నా, లేకపోతే మనకే మనకు ఏ పనైనా చేస్తాను. కానీ నేను ఎవరైనా ఉంటే వండాలి వండేసి పెట్టాలని బుద్ధి పడుతుంది. కానీ నేను ఒక్కదాన్ని అంటే కొంచెం వంటకి ఇబ్బంది పడతా, తింటానులే అని. గ్యాస్ అయిపోయింది, నాలుగే నాలుగు నెలలు అయిపోతుంది గ్యాస్ వచ్చేసి. బాగా ఆడించుకుంటూ వెళ్తే అయిపోతుంది. మీరేమి ఇది అవ్వకండి, నేను ఒక లెట్ ఇదైనా సరే బ్యాలెన్స్ చేసి చేస్తాను. మేడ మీదకి వెళ్ళిపోతే సిగ్నల్ బాగా అంతే అప్లోడ్ చేస్తాను. కొంచెం లేట్ అయినా అరగంటలో ఒక వీడియో అయిపోద్ది అప్లోడ్. ఒక ఆరు నిమిషాలు అలాగే, ఎక్కువ నిమిషాలు అయితే మెత్తగా ఉంది ఈ పిండి పనికొస్తుంది. ఇప్పుడు వెళ్ళి మా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి పిండి ఉంటుంది కదా, ఇదే ఏమంటారు పులిపి అది పెడితే భలే పెడుతుంది పెద్దమ్మ పులుపు. సెలవు వాళ్ళు కర్రల పొయ్యి మళ్ళీ గ్యాస్ ఉంటుంది కానీ కర్రల పొయ్యి మీద వండుతారు టేస్ట్ కోసం. ఆవిడ దగ్గరికి వెళ్ళామనుకో న్యాచురల్గా ఉంటాయండి ఆవిడ వంటకాల, పెద్దమ్మ వంటకాల. ఆవిడ దగ్గరికి వెళ్ళి తెచ్చామనుకో కూర అయినా సారైనా ఏదైనా సరే చాలా బాగుంటుంది టేస్ట్గా. కర్రల గ్యాస్ పొయ్యి కంటే కర్రల పొయ్యి మీద వండే వంటకాలు చాలా రుచిగా టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడైనా గమనించారు మీరు? ఇంత వేస్టేజ్ ఉంటే గరుగ్గా ఉంటుంది. ఇలాగ ఆడించేసుకున్నాం అనుకో మెత్తగా బాగా ఉంటుంది. అయిపోయింది. ఒకటి ఆడించి ఇంకొకటే ఆడించలేదు, ఇంకొకటే అవ్వలేదు. ఇగో ఇగో ఇంత వేస్టేజ్ ఉన్నది, ఇంత చెత్త ఉంది దీంట్లో. ఎంత చెత్త ఉందంటే అంత చెత్త. కరెంట్ ఇప్పుడు వచ్చింది. ఇంత వేస్టేజ్ ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి? పిండి తినడానికి ఇంత వేస్టేజ్ ఉంది. అలా ఆడిస్తుంటే అయిపోతుంది, ఎక్కువైపోతుంది. ఓ విస్తారం అయిపోద్ది కొన్ని సందర్భాల్లో మనకి ఏదైనా తినడానికి. కొన్ని సందర్భాల్లోనే లేదనే ఎప్పుడు ఉండదు. తిండి తిండికి ఏ రోజు నోట్లు సూపర్గా వెళ్తుంది. దేవుడు ఆ మహాదేవుడి కృప వల్ల, దేవుడి వల్ల చాలా చక్కగా సాఫీగా వెళ్తుంది లైఫ్. తిండికి, ఉండడానికి, కట్టుకుని బట్టకి ఏ రోజు లోట్లేదు. దేవుడు అలా చూస్తున్నాడు అని అంటారు కదా. అనాథలుగా ఉన్న వాళ్ళకి ఎప్పుడూ ఆయన అండగానే ఉంటాడు. నేను ఒక అనాథలాగా ఉన్నాను కదా, నాకు అన్ని విధాలుగా దేవుడు సమకూరుస్తాడు. బలవంతులైన వాళ్ళు మన ఒంటి మీద చేయడానికి కూడా భయపడాలండి. ఎందుకంటే దేవుడు అండ మనకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంది అండ, మంచి జరుగుతుంది అంత. రిలీఫ్డ్గా చెప్తున్నాను నేను. అహంకారం పొగరుతో అహంభావంతో లేదు, కానీ కొన్ని దేవుడు కొన్ని నీళ్ళలు పెడుతూ ఉంటాడు. దాన్ని ఒక దారికి తెచ్చేవాడు కూడా దేవుడు. సమయం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయండి, కొంచెం టైం పడుతుంది. ఇలాగ ఆడించేసుకున్నాం అనుకో, ఇలాగ ఇచ్చేస్తే అయిపోద్ది. ఒక ప్యాకెట్ అయింది, ఇంకా ఉన్నాయి చేయడానికి. ఎనర్జీ కావాలప్ప, బూస్ట్ కావాలి, హార్లిక్స్ కావాలి, అవసరం లేదు. స్టామినా ఉంటే చాలండి. శక్తినిచ్చేది ఇదండి పిండి అండి. బెల్లం ఈ పిండి చాలా మంచిది హెల్త్కి, వాడండి. నరాలు, ఎముకలు, మూలుగులు ఎటువంటి రోగ రోగమతులు ఉన్నా పోతాయి. మంచి బలాన్ని కాళ్ళకు మోకాళ్ళకి గట్టి మంచి సత్తువనిస్తుంది ఇది. రాగులు, సోడిపిండి, బెల్లం చాలా మంచిది, వాడండి, హెల్త్కి చాలా మంచిది. ఒక ప్యాకెట్ అయింది.